ప్రభుత్వం సాల్ట్ పథకాన్ని రద్దు చేయాలని UTIF డిమాండ్ చేసింది. రాజ్యాంగం ఉపాధ్యాయులకు కల్పిస్తున్న హక్కులను వెంటనే అమలు చేయాలని UTIF రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వర్లు విజ్ఞప్తి చేశారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంపై నిర్వహిస్తున్న రణభేరి కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ సంఘాలు పాల్గొన్నాయి. ఈ నెల 25న గుంటూరుతో ముగింపు సభ నిర్వహిస్తామని ఉపాధ్యాయ సంఘాలు తెలిపాయి.
ఎన్ వెంకటేశ్వర్లు, UTIF రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి విద్యారంగంలో, ఆర్థిక రంగంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం సెప్టెంబర్ 15 నుంచి 19 వరకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రణభేరి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. దీని యొక్క ప్రధాన ఉద్దేశం, గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సాల్ట్ పథకం పేరుతోటి ప్రపంచ బ్యాంకు నుంచి 1860 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకుని విద్యా వ్యవస్థను మొత్తాన్ని కూడా విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నం చేసింది. దాన్ని రద్దు చేయాలని, జీవో నెంబర్ 117 రద్దు చేయాలని ఆ రోజున ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు పోరాటం చేసాం. ఆ పోరాట ఫలితంగా జీవో నెంబర్ 117 రద్దు చేశారు. కానీ సాల్ట్ పథకాన్ని ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం యథాతథంగా అమలు చేస్తుంది. దీనివల్ల ఈ రోజున ప్రాథమిక పాఠశాల వ్యవస్థ మొత్తం కూడా విచ్ఛిన్నమైపోయే పరిస్థితి ఉంది. ఏకోపాధ్యాయ పాఠశాల పెరిగిపోతా ఉన్నాయి. ప్రభుత్వ బడిలో చదివేటువంటి పిల్లలకి అక్షర జ్ఞానం కూడా లేదనేటువంటి ప్రభుత్వం చెప్తూ దీనికి కారణం ఉపాధ్యాయులని నిందేస్తా ఉంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ రోజు బడిలో చేరినటువంటి పిల్లవాడికి ఒక అక్షర ముక్క కూడా చెప్పనీకోకుండా రకరకాల యాప్ల పేరుతోటి గిన్నీస్ బుక్ రికార్డుల కోసం పెద్ద ఎత్తున ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం మా మీద పెద్ద ఎత్తున భారాన్ని మేపుతా ఉంది. ఒక అక్షరాన్ని కూడా చెప్పనివ్వట్లేదు. యాప్లు, రకరకాల యాప్లు, ఇంటిగ్రేటెడ్ యాప్, గతంలో రకరకాల యాప్లు ఉంటే వాటిని రద్దు చేస్తామని చెప్పి లీప్ యాప్ తెచ్చారు. లీప్ యాప్ ఓపెన్ చేసినా ఇప్పుడు రకరకాల యాప్లు ఉన్నాయి. దీనివల్ల ఈ రోజు పాఠశాలలో ఒక్క అక్షరాన్ని కూడా పిల్లలకి చెప్పలేనటువంటి పరిస్థితులు ఏర్పడటం వల్ల పిల్లలకి అక్షరాలు రావట్లేదని ప్రభుత్వానికి చెప్పదలిచాం.